ఆ రోగ నిరోధక శక్తిని పెంచే కషాయాలను మీరు వాడితే ఏ ఇబ్బందులు రావు. స్కిన్ ప్రాబ్లమ్స్ చర్మ సంబంధ రోగాలు అని పట్టీలో ఉందండి, అది వాడండి. ఈ అలర్జీ, HIV, hepatitis B, SLE ఇలాంటి రోగ నిరోధక శక్తిని కోల్పోకుంటూ మన దేహంలోకి వైరస్లు రావటం చాలా సులభంగా బాగు చేసుకోవచ్చు. ఆ 7 కషాయాలు ఉన్నాయి. దానికి తోడు ఉదర సంబంధం లేకపోతే యకృత్తుకు సంబంధమైనవి లివరు, కిడ్నీ అలాంటివి పట్టీలో రాసాము. ఉదరానికి యకృత్తుకు సంబంధించి ఊదలు అక్కి ఎక్కువగా తినాలి. ఊదలు బియ్యం 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తింటూ కానుగాకు కషాయం, తంగడి ఆకు కషాయం, మెంతి ఆకు కషాయం చాలా అద్భుతంగా పనిచేస్తాయి మీ లివర్ మీద. డెంటల్ ప్రాబ్లమ్స్ మీరు టూత్ పేస్ట్, బ్రష్ తీసేస్తే మీ దేహం నుంచి 90% పళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. కావాల్సింది మీరు బొగ్గు పొడి, కొద్దిగా ఉప్పు. 1 కేజీ బొగ్గు పొడికి 15 గ్రాముల నుంచి 25 గ్రాములు ఉప్పు, ఒక్క లవంగం వేసి పొడి చేసి పెట్టుకోండి. ఇంటిల్లిపాది 6 నెలలు ఆ పొడిని వేసుకొని మీ వేళ్లతో మర్దనం చేయండి మీ చిగుళ్ళని. 3 వారాల్లో మీ ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అయిపోతాయి. అంతే, ఇంకేమీ లేదు. ఏ బొగ్గు అయినా సరే మీరే తయారు చేసుకోవచ్చు. టెంకాయ చిప్ప ఉంది కదా, దాన్ని మంట పెట్టండి, బాగా ఎర్రగా అయినప్పుడు నీళ్లు వేస్తే బొగ్గు తయారవుతుంది. దాన్ని దంచేసి ఎండలో పెడితే అదే యాక్టివేటెడ్ చార్కోల్. ఒక్కసారి ఒక ఆదివారం రెడీ చేస్తే 6 నెలలు మీ ఇంటిల్లి పాది వాడుకోవచ్చు. ఆ డబ్బులే కోట్ల రూపాయలు అవుతున్నాయి. ఈ టూత్ పేస్ట్ వాడటం ఆఫ్ చేస్తే మన భారతదేశం సగం బడ్జెట్ మన చేతుల్లోనే ఉంటుంది.